Welcome to our channel. ఏపీలో రేషన్ కార్డు గురించి అయితే చాలా మందికి అయితే డౌట్స్ ఉందండి. మనకు కొత్త ప్రభుత్వం అనేది ఏర్పడింది కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి చాలా డౌట్స్ అయితే ఉంటాయి. అంటే మనకు రేషన్ కార్డు అనేది ఉంటుందా లేదా, అదేవిధంగా రేషన్ కార్డు అనేది డిలీట్ అయిపోతుందా, మళ్ళీ ఏ విధంగా ఉంటుంది అనేది అయితే తెలుసుకోవాలంటే వీడియో అయితే కంపల్సరీగా ఎండ్ వరకు అయితే చూడండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కనిపిస్తుంది, అందులో ఆల్ అని సెలెక్ట్ చేస్తే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా రేషన్ కార్డుకి సంబంధించి మనకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఏ పథకానికైనా కూడా గత ప్రభుత్వం కూడా మనకు ఏ పథకానికైనా కూడా రేషన్ కార్డు అయితే ముఖ్య ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరిగింది కదా. అందులో భాగంగా మనకు రేషన్ కార్డు అర్హత కలిగిన వారికి ప్రభుత్వ పథకాలు అయితే ఇస్తూ వచ్చింది కదా. ఈ యొక్క రేషన్ కార్డు అనేది అయితే ముఖ్యమైన డాక్యుమెంట్ అయితే చెప్పడం జరిగిందండి. సో ఇప్పుడు కూడా ఈ యొక్క ప్రభుత్వం కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది కార్డ్స్ పైన. గత ప్రభుత్వం వారైతే మనకు 4 వీలర్స్ ఉండకూడదు, మరియు 300 యూనిట్స్ కన్నా ఎక్కువ అయితే యూజ్ చేయకూడదు కరెంట్ బిల్ అనేది, మరియు ల్యాండ్ 10 ఏకర్స్ కన్నా ఎక్కువ అయితే ఉండకూడదు అని ఇలా నియమాలు అయితే ఉంచి రేషన్ కార్డు అయితే ఇచ్చేవారు కదా. మరి ఇలా కండిషన్స్ అయితే ఉండి కార్డు అయితే ఇచ్చేవారు కదా. సో అందులో భాగంగా మనకు కార్డులో కూడా అంటే కొత్త వారు యాడ్ అయితే కనుక అంటే మనకు యాడ్ ఆప్షన్ రావడం కానీ, ఇలా లేకపోతే ఎవరైనా మరణించినా కూడా డిలీట్ ఆప్షన్ కానీ, లేకపోతే డెత్ సర్టిఫికేట్ ప్రూవ్ చేసి మనకు డిలీట్ ఆప్షన్ కానీ అయితే కూడా రావడం జరిగింది కదా. సో రేషన్ కార్డుకి సంబంధించి ఎవరైతే ఇష్యూ చేశారో వారిపై అయితే కూడా చర్యలు అయితే తీసుకుంటాం అనేది కూడా ఈ ప్రభుత్వం అయితే మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే కూడా చెప్పేశారు. సో ఇక గత ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులు అయితే అందరూ అర్హులా కాదా అనేది అయితే వెరిఫికేషన్ అయితే చేస్తారండి. అదేవిధంగా వెరిఫికేషన్ చేసి ఎలిజిబుల్ అనేది అయితే కనుక అవే కార్డ్సే ఉంచుతారండి. అంటే రేషన్ కార్డ్స్కి సంబంధించి అవే కార్డ్స్ అయితే సేమ్ అయితే ఉంచరండి. కాకపోతే మీరు ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మీ యొక్క పాత రేషన్ కార్డు అంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కదండి, ఆ యొక్క రేషన్ కార్డు మీ యొక్క ఆధార్ కార్డు అనేది తీసుకొని వెళ్తే కనుక ఆ యొక్క అంటే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి సంబంధించి రేషన్ కార్డు అనేది అయితే కూడా ఇవ్వడం జరుగుతుందని. అదేవిధంగా లాస్ట్ గత ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డులో కూడా అంత అంటే అందరికీ అయితే కూడా ఇవే ప్రాసెస్ అయితే ఉంటాయి కదా. అంటే 4 వీలర్స్ ఉండకూడదు, ల్యాండ్ ఎక్కువ ఉండకూడదు, అంటే కరెంట్ బిల్ అనేది ఎక్కువ రాకూడదు అని కూడా. సో మరి ఈ నియమాలు అనేది ఎవరన్నా అంటే చట్టరీత్యా చేసి ఎవరైనా అంటే వేరే సామాన్యులతో కలిసి కాకుండా రాజకీయ పరంగా కానీ కార్డ్స్ అనేది తీసుకొని ఉంటే కనుక అటువంటి వారందరూ అయితే మనం డిలీట్ చేస్తామని అయితే కూడా ప్రభుత్వం అయితే ఇప్పుడు నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఇక మనకు ఇన్ఎలిజిబుల్ అంటే ఈ యొక్క కార్డ్స్లో కూడా ఇన్ఎలిజిబుల్ అనేది ఉంటే కనుక కార్డ్స్ అనేది అయితే తీసివేస్తామనేది కూడా చెప్పేశారండి. ఇక కొత్త రేషన్ కార్డ్స్ అనేది రావాలంటే కనుక ప్రతి 6 నెలలకైతే మీరు 6 నెలలకు ఒకసారి అయితే కార్డ్స్ కొత్త కార్డ్స్ కోసం అయితే అప్లై చేసుకోవచ్చు అనేది కూడా చెప్పడం జరిగిందండి. ఇక రేషన్ కార్డ్ అనేది మనకు మొదట ప్రిఫరెన్స్ అనేది అయితే ఇచ్చారు కాబట్టి అన్ని పథకాలకు సంబంధించి కలిగి ఈ యొక్క రేషన్ కార్డే అర్హత కార్డు అనేది అయితే ఉంచారు కాబట్టి రేషన్ కార్డు అయితే ఉండాలండి. సో దానికోసం మనకు ప్రభుత్వం అన్ని ప్రయత్నాలు అయితే చేస్తుందండి. సో ఇక మీరు ఎవరైతే కనుక ఇన్కమ్ ట్యాక్స్ కానీ, ఫోర్ వీలర్స్ కానీ, జాబ్ కానీ ఉంటే కనుక అటువంటి వారందరికీ కూడా చాలా మంది అయితే లాస్ట్ ఇయర్ అంటే గత ప్రభుత్వంలో అంటే రాజకీయ పరంగా కొంతమంది ఈ విధంగా అంటే జాబ్ చేస్తూ ఫోర్ వీలర్స్ ఉంటూ ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నవారు కూడా కార్డ్స్ అయితే కొంతమందికి అయితే ప్రొవైడ్ చేస్తారని అయితే చెప్తున్నారు. సో అటువంటి వారందరికీ చర్యలు తీసుకొని వారి కార్డ్స్ అయితే తీసివేస్తామని అయితే కూడా చెప్పడం జరిగిందండి. మరియు ఇక రేషన్ కార్డుకి సంబంధించి ఆధార్ అయితే ఈకేవైసీ అయితే చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే మనకు చెప్పిందండి. ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఆధార్ ఈకేవైసీ అనేది అయితే జూన్ 30 తారీఖే లాస్ట్ డేట్ అండి. కాకపోతే మనకు కొత్త ప్రభుత్వం అనేది ఏర్పడింది కాబట్టి జూన్ 30 తారీఖు కాస్త పెంచి సెప్టెంబర్ 30 వరకు అయితే ఇచ్చారండి. సో మీరైతే కనుక ఆధార్ కార్డు అనేది అంటే రేషన్ కార్డు కలిగి ఉంటే కనుక ఇప్పుడు కొత్త రేషన్ కార్డు అనేది ఇస్తారు కాబట్టి ఆ యొక్క రేషన్ కార్డు మరియు ఈ మీకు ఆధార్ కార్డు అనేది తీసుకొని వెళ్ళి బయోమెట్రిక్ అనేది వేసి ఈకేవైసీ అయితే చేసుకోవాలండి. ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది అయితే మీకు రేషన్ షాప్లో అయితే చేస్తారండి. ఇక ఈకేవైసీ చేయాలంటే ration card, Aadhaar card, mobile number అయితే ఉండాలి, బయోమెట్రిక్ అనేది కూడా ఉండాలి. ఇక ముఖ్య గమనిక చూసుకున్నట్టయితే మీకు రేషన్ కార్డు అనేది ప్రొవైడ్ చేసిన వెంటనే రేషన్ కార్డులో ఎంతమంది అయితే ఉంటే కనుక అంతమందికి సంబంధించి అయితే కూడా బయోమెట్రిక్ అనేది అయితే తీసుకోవాలండి. అంటే బయోమెట్రిక్ అయితే ఇవ్వాలండి. ఆ యొక్క బయోమెట్రిక్ అనేది ఇస్తే కనుక ప్రతి ఒక్కరు అంటే ఎవరెక్కడ వెసులుబాటు అనేది ఉంటుందో కదా. ఇప్పుడు సపోజ్ మనము ఒక కార్డులో 5 మెంబర్స్ ఉంటే కనుక ఒక మెంబర్ వచ్చేసి ఫాదరు, మదరు, అదేవిధంగా అమ్మాయి, ఇంకొక అబ్బాయి అలా ఉంటారనుకో. ఆ అమ్మాయికి ఏదన్నా మన కాలేజెస్లో ఏదన్నా కావాలి అంటే కనుక ఆ యొక్క బయోమెట్రిక్ అనేది అమ్మాయి ఇంతకుముందు వేసి అప్డేట్ చేసింటే కనుక మనకు ఏదైనా apschemes అనేది వదిలిన వెంటనే ప్రాసెస్ అయితే అవుతుందండి. సో అప్పుడు చేసే పని ఇప్పుడే వెంటనే చేస్తే ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు ముందైతే అనేది కూడా అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో మనకు మీకు కొత్త కార్డ్స్ అనేది ఇచ్చిన వెంటనే బయోమెట్రిక్ అయితే చేసుకొని ఈకేవైసీ అయితే చేయించుకోండి సెప్టెంబర్ 30 తారీఖు లోపు. ఇక కొత్త రేషన్ కార్డుకి సంబంధించి వెబ్సైట్లో అయితే కూడా రిలీజ్ చేస్తూ ఉన్నారండి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే మీకు మరో వీడియోలో అయితే కంపల్సరిగా అయితే చెప్తానండి. సో మరి ఇవి లింక్ అయితే చేసుకోండి. సో ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి అయితే కూడా ఇవి చేసుకోకుండా ఉంటే డిలీట్ అయితే అవుతాయండి కంపల్సరిగా, ఇదైతే చెప్పారండి. ఇక జూలై నెల నుండి రేషన్ ఎలా వస్తుందని అయితే చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంటుంది. సో ఇంతకు ముందు అయితే మనకు రేషన్ వాహనం అనేది ఒక దగ్గర ఒక వీధి చివరిలో కానీ ఒక వీధి మిడ్ పాయింట్లో కానీ ఉంచి రేషన్ వాహనం ఉన్న దగ్గర ఒక ఆ యొక్క వీధికి సంబంధించిన ప్రతి ఒక్కరు అర్హత ఉండేవారు రేషన్ కార్డు అనేది తీసుకొని వచ్చి బయోమెట్రిక్ వేసి రేషన్ అయితే తీసుకునేవారు కదా. సో ఇప్పుడు అటువంటిది అయితే లేదండి. ఆ యొక్క వాహనాలకు సంబంధించి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అయితే రద్దు అయితే చేశారండి. మరియు రేషన్కి సంబంధించి అయితే కూడా మీరైతే ఇప్పుడు అంటే మీరు కొత్తగా రేషన్ అంటే జూలై నెల రేషన్ తీసుకోవాలంటే కనుక రేషన్ డిపోస్కి దగ్గరకు వెళ్ళి తీసుకోవాలండి. మరియు రేషన్లో సంబంధించి చూసుకున్నట్టయితే రైస్తో పాటు కందిపప్పు మరియు మీకు అంటే బెల్లము, ఇలా చక్కెర, గోధుమ రవ్వ, ఇలా గోధుమలు, ఇలా అయితే రాగులు ఎక్స్ట్రాగా అయితే యాడ్ అవుతాయండి. గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే ఇప్పుడు ఎక్స్ట్రాగా యాడ్ అయితే అవుతాయని అయితే చెప్పడం జరిగింది. అంటే ఈ యొక్క రేషన్ వీడియోకి సంబంధించి మరో వీడియోలు అయితే మీకు క్లియర్గా అయితే చేస్తానండి. రేషన్కి సంబంధించి ఏ రేషన్ అంటే ఏ వస్తువులు ఇస్తారు, ఎప్పుడెప్పుడు ఇస్తారు, ఎవరెవరికి ఇస్తారు అన్న దానిపై కూడా కంపల్సరీగా వీడియో అయితే చేయడం అయితే జరుగుతుందని. సో ఇప్పుడైతే మీకు రేషన్కి కొత్త రేషన్ కార్డుకి సంబంధించి అయితే కూడా పూర్తి వివరాలు అయితే అందించాను అయితే అనుకుంటున్నాను. మీకు రేషన్ కార్డుకి సంబంధించి అయితే కూడా తొలగించారు అంటే ఉన్న రేషన్ కార్డ్స్ని వెరిఫికేషన్ చేసి అంటే రీవెరిఫికేషన్ అయితే చేస్తారండి ఇప్పుడున్న కార్డ్స్కి. అలాగే కొంతమంది అర్హత ఉండి కూడా చాలామంది అయితే రేషన్ కార్డు కోల్పోయి ఉంటారు కదా, అంటే ఇంకా చెక్ చేస్తూ వెరిఫికేషన్ చేస్తూ 6 స్టెప్ వెరిఫికేషన్ ఇలా ప్రాసెస్ వల్ల చాలామంది డిలీట్ అయితే అయి ఉంటాయి కదా. అటువంటి వారు కూడా కొత్తగా రేషన్ కార్డు అయితే కూడా అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే రేషన్ కార్డు ద్వారా కూడా కొత్త రేషన్ కార్డు అయితే కూడా వాళ్ళకి ఇచ్చేస్తామని అయితే కూడా చెప్తున్నారండి. సో మనకు రేషన్ కార్డు అయితే కొత్తగా అయితే ఎటువంటి అర్హత అంటే దీనికి సంబంధించి అర్హత ఏంటి అనేది అయితే తెలుసుకోవాలంటే వెరిఫికేషన్ అయితే చేస్తారండి. అదే నంబర్ ద్వారా అంటే పాత రేషన్ కార్డు నంబర్ ఉన్న ద్వారా అదే నంబర్ ద్వారా కొత్త రేషన్ కార్డు అయితే కూడా అంటే ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి మనకు చంద్రబాబు నాయుడు గారు గుర్తు అంటే వారి కలర్తో కానీ రేషన్ కార్డు వారి ఫోటోలో కానీ ఫోటోతో కానీ ఇలా మనకు రేషన్ కార్డు పైన నేమ్ కానీ ఇలా ప్రతిదైతే చేంజ్ అవుతుంది కాబట్టి కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. సో ఇదండి ఈ యొక్క రేషన్ కార్డ్స్ సంబంధించి డిలీట్ అవుతున్నాయి అని అయితే అంటున్నారు చాలా మంది. మాకు వచ్చే రేషన్ కార్డు కూడా డిలీట్ అవుతుంది మరియు రేషన్ అయితే కూడా వెళ్ళిపోతుంది, ఇంకా కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొత్త నియమాలు అయితే ఉంటాయని అయితే చెప్తున్నారు. సో ఏవైతే డిలీట్ అవ్వవండి, ఉన్నవే రీవెరిఫికేషన్ చేసి కొత్త కార్డ్స్ అయితే ప్రింట్ చేస్తారండి. అదే నంబరే మీకు వచ్చిన అంటే గత ప్రభుత్వం ఇచ్చిన రేషన్ కార్డు నంబరే, ఆ నంబర్తోనే మరో కొత్త కార్డు అయితే అంటే ప్రింట్ చేసి ఇస్తారండి. సో ఇదండి లేటెస్ట్ అప్డేట్ రేషన్ కార్డుకి సంబంధించి. మీకు వీడియో నచ్చినట్టయితే వీడియో అనేది అయితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లు అయితే తెలియజేయండి. సో ఈ యొక్క వీడియో అనేది యూస్ఫుల్ అయితే కంపల్సరీగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే వీడియో అనేది అయితే ప్రతి ఒక్కరికి అయితే చేరుతుందండి. చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ మనకు లైక్స్ అయితే చేయడం లేదని. మీరు లైక్స్ చేస్తే ప్రతి ఒక్కరికి ఎంకరేజ్మెంట్ అనేది అయితే ఉంటుంది కదండి ఇలా న్యూస్ చేసే వాళ్ళకైతే. అదేవిధంగా మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తుంది, జెన్యూన్ అప్డేట్ అయితే ఇస్తుందండి. కేవలం ఎటువంటి అప్డేట్ అయితే అంటే ఫేక్ న్యూస్ అయితే ఇవ్వదండి. కేవలం మనకు ఎప్పుడు వచ్చిన అప్డేట్ నేను అంటే ప్రతి అప్డేట్ అయితే కూడా తెలుసుకొని విచారించిన నాకు కన్ఫర్మ్ అయిన తర్వాతే నేనైతే వీడియో అయితే చేస్తానండి. సో ఇదండి, thank you.